Welcome to MASS TV. నిత్యావసర సరుకులు పక్కాగా పంపిణీ చేయాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పేర్కొన్నారు. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రజలకు నిత్యావసర వస్తువులు పక్కాగా పంపిణీ చేయాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పేర్కొన్నారు. కాకినాడ కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుంచి ఆర్డీఓలు, తహసీల్దార్లతో కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా ప్రజలకు నిత్యావసర వస్తువుల పంపిణీ చేయాలన్నారు. ఎండీయూ వాహనాల డ్రైవర్లు, ఆపరేటర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్లయితే ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకుని సరుకుల పంపిణీకి ఆటంకం లేకుండా పంపిణీ శాతాన్ని పెంచాలన్నారు.
పక్కన పెట్టేస్తే ఫీల్డ్ మీద ఉన్న ఫీడ్బ్యాక్ ఓపెన్గా చెప్పండి. సో that first మీరే స్టార్ట్ చేస్తున్నారు, మీరు ఎలా చెప్తారు దాన్ని బట్టి మిగతా వాళ్ళు మాట్లాడతారు. సో అందుకని be frank and then be open.
స్టార్టింగ్లో అయితే చాలా కొంచెం ఎక్కువ క్వాంటిటీ కలిపేవారు సార్. ఇప్పుడైతే అంత ఎక్కువ తయారు చేయడం లేదు సార్. లేదు, ఆయిల్ లేదు సార్. దానిలో అయితే అంటే 3-4 నెలల క్రితం మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉన్నవి ఈ నెలలో సప్లై చేయడం వల్ల, అంటే బెస్ట్ బిఫోర్ 5 మంత్స్ అని ఉంటుంది సార్ దాని మీద. మరి 5 మంత్స్ ఉన్న టైం కంప్లైంట్స్ లేవు sir.
You are happy feedback wise?
sir. Sir, తర్వాత డిస్ట్రిబ్యూషన్ విషయంలో అయితే డీలర్ వెళ్ళి ఎంఎల్ఎస్ పాయింట్లో రిసీవ్డ్ కోసం ఆథెంటికేట్ చేయాలి సార్, థంబ్ ఆథెంటికేషన్ ఇవ్వాలి సార్. దానికోసమని వాళ్ళ టైంకి వెళ్ళడం లేదు సార్. చాలా ఫోర్స్ చేయాల్సి వస్తుందండి. అది మాకేమో టైం దగ్గర పడిపోతూ ఉంది. ఫస్ట్ ఫ్రైడేకి ఒకే కాంట్రాక్టర్ ఉంది, అతను ఈ విలేజ్ అంతా సప్లై అయిన తర్వాత సెకండ్ విలేజ్కి వెళ్తాడు సార్. అలాంటప్పుడు సప్లై
డీలర్ వెళ్ళి ఎంఎల్ఎస్ పాయింట్ స్టాక్ తెచ్చుకోవడం లేట్ అవుతుందంటారా?
అవును సార్.
సార్ ఇప్పుడు మనకు ఈ స్టాక్స్ మొత్తం ఒకసారి ఎంఎల్ఎస్ పాయింట్కి వెళ్ళవు సార్. పాయింట్లో సార్ స్టాక్స్ ఆ రోజు ఎన్లిస్టింగ్ చేస్తారు. అది
ఎట్లా నాకు మళ్ళీ చెప్పండి.
ఇప్పుడు ప్రతి కమోడిటీకి వీళ్ళకు ఎపి షాప్కి వచ్చే కమోడిటీకి పీడిఎస్ ఒకసారి వెళ్ళాలి సార్, ఐసిడిఎస్ కమోడిటీస్కి ఒకసారి వెళ్ళాలి సార్. అట్లే ఎండిఎం స్టాక్స్కి పంపినప్పుడల్లా వీళ్ళు మూడు కాకుండా పీడిఎస్ స్టాక్స్ ఒకసారి పంపించి మళ్ళీ గ్యాప్ ఇస్తారు సార్. ఆ మళ్ళీ అప్పుడు ఈ పీడిఎస్ స్టాక్స్ వేలు ముద్ర ఈ దీని ఇట్లా డీలర్లకు కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది సార్.
ఈ పాయింట్ కూడా పెట్టి ఉంచుదాం.
పడుతుంది సార్. అలాగని బల్క్‌గా వారిస్తేనేమో గట్టిగా ఉంటుందని అది ప్రాబ్లమ్ ఉంది సార్ రైస్.
So let's put that same feedback.
అది కొత్త రైస్ కలిసినప్పుడు ఆ ప్రాబ్లం వస్తుంది.
ప్రాబ్లమ్.
ఒక్కొక్క నెలలో అలా కొత్త రైస్ సార్. మేము పాత రైసే పంపిస్తాం సార్.
బట్ ఆయన స్కూలేజ్ ఆయనే చెప్తున్నాడు కదా స్పెసిఫిక్. మీ దృష్టికి వచ్చే అవకాశమే లేదు కదా ఇష్యూ. ఇంకా అండి, ఇప్పుడు మీకు